Hello guys, welcome back to our channel Rishiram three two one. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.
సో ఈ రోజు వచ్చేసి సెకండ్ డే అనమాట. సో నిన్న వచ్చేసి హోటల్లో అయితే ఇక్కడ స్టే చేసాం కదా. సో ఇప్పుడైతే చెక్అవుట్ అయిపోతున్నాం అనమాట. ఇప్పుడు టైం వచ్చేసి ట్వెల్వ్ థర్టీ అయితే అవుతూ ఉంది. సో ఇప్పుడు వెళ్ళేసి షూట్ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవడమే. ఇంటికి వెళ్ళేప్పటికి మేబీ వన్ అయిపోతుందేమో. సో వెళ్ళిన వెంటనే నేను మా హెన్షికని చూసి గట్టిగా హక్ చేసుకోవాలి. టూ డేస్ మిస్ అవుతున్నాను, నిన్నంతా మిస్ అయినా అండ్ ఈరోజు అంతా కూడా మిస్ అయినట్టే. సో అదనమాట. మా అమ్మకు ఫోన్ చేస్తుంటే అసలు మిమ్మల్ని అడగట్లేదు, మీరు ఎందుకు అలా అయిపోతున్నారు అనేసి అంటుందన్నమాట. వీడియో కాల్స్ చేసినా సరే ఏమనట్లేదు, అమ్మ వచ్చేయండి వచ్చేయండి అనేసి అంటుందన్నమాట. సో నాకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే వాళ్ళు అక్కడ ఏడుస్తున్నారంటే మన మైండ్ అంతా యాబ్సెంట్ ఉంటుంది కదా. సో అలా అయితే నాకు లేదు అనమాట. సో ఇక్కడ మా బాబు కూడా, మా బాబుకు ఫీడ్ చేస్తాను అండ్ భజ్జనం అనమాట. ఇప్పుడైతే తీసుకొని వెళ్ళాలి. అక్కడ ఒక టూ అవర్స్ పడుతుంది అంతే. సో అక్కడ కూడా బాబుని చూసుకోవడానికి అంతా కూడా అక్కడ అంతా ఫెసిలిటీ చాలా బాగుంటుంది అనమాట. సో అక్కడ నేను షూట్ చేసిన వరకు మా హస్బెండ్ అయితే బాబుని చూసుకుంటారు. సో ప్రస్తుతానికైతే ఇది వెళ్తూ ఉన్నాం, చూస్తూ ఉండండి. బ్యాగ్ కూడా సర్దేశాము, వెళ్ళిపోవడమే. వన్ డేనే కాబట్టి ఆ బ్యాగే సరిపోయింది ఫ్రెండ్స్. చక్కగా బాబుని క్యారీ చేయడానికి అదొకటి తీసుకొని వచ్చాం. మా సహస్ కన్నయ్య బజ్జన్ లేచేసాడు. చల కన్యా దరా.
ఇంకా ఇక్కడ దారిలో మెడికల్ షాప్ కనిపిస్తే బాబుకి సిర్లాక్ తీసుకుందామని చెప్పేసి ఆగామన్నమాట. కొంచెమే ఉండేది, ఒక ఒకసారికి వస్తుంది అని చెప్పేసి సిర్లాక్ అయితే బాబుకి తీసుకొని ఇంకా అక్కడి నుంచి అయితే షూట్కి అయితే బయలుదేరిపోయాం.
ఫైనల్గా వచ్చేసాము. చాలా అంటే చాలా మారిపోయింది అనమాట, నీట్గా ఉంది. అప్పుడు ఫస్ట్ వచ్చేసి రఘుకుల్ టెక్స్టైల్ అనేది ఉండేదన్నమాట, మీకు చెప్పేదాన్ని కదా. సో అక్కడి నుంచి షిఫ్ట్ చేశారు. చాలా నీట్గా ఉందండి, చాలా బాగుంది. సో ఇప్పుడైతే టీ తాగేసి కాసేపు అయ్యాక లంచ్ చేసేసి కొంచెం మేకప్ అయ్యేసి ఇంకా షూట్ అయితే స్టార్ట్ చేసేయాలి. మేము ఇప్పుడు ట్వెల్వ్ ఫిఫ్టీ అయింది, టూకి స్టార్ట్ చేద్దామన్నారు. ఈ లోపల లంచ్ చేసేసి మేకప్ అయిపోతే సరిపోతుంది కదా కన్యా, కదా కన్నయ్య. మా కన్నయ్య కూడా చాలా కంఫర్ట్గా ఉందన్నమాట. సో ప్రస్తుతానికైతే ఇది.
మేము ఇంకా కరెక్ట్గా లంచ్ టైంకి అయితే వెళ్ళాము. మేము వెళ్ళిన ప్రతిసారి కూడా వాళ్ళే లంచ్ అరేంజ్ చేస్తారనమాట. అందరికీ ఎంతమంది అయితే వెళ్తూ ఉంటారో షూట్కి వాళ్ళందరికీ కూడా వాళ్ళే లంచ్ అయితే అరేంజ్ చేస్తారు. చాలా బాగుంటుంది థాలీ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ఇంక నేను బాబుని ఎత్తుకొని తినడానికి నాకు అవ్వట్లేదు. సో అక్కడ ఒక ఆవిడేమో నేను ఎత్తుకుంటాను ఒక్క టూ మినిట్స్ అనేసి వెళ్తూ ఉందన్నమాట. సో ఇంకా తింటూ ఉన్నాను. అక్కడైతే ఎక్కువ రైస్ ఏమీ ఉండదండి, రోటీసే ఎక్కువ ఉంటాయి. రైస్ చాలా చాలా తక్కువ. మనం నైంటీ పర్సెంట్ రైస్ తినేసి టెన్ పర్సెంట్ రోటీస్ తింటే అక్కడ నైంటీ పర్సెంట్ రోటీస్ తిని టెన్ పర్సెంట్ రైస్ తింటారనమాట. అలా ఉంటుంది. సో ఇంకా భోజనం అయితే చేసేసాం, చక్కగా కడుపు నిండా చేసేసి ఇంకా మేకప్ అవ్వడానికి అయితే వెళ్తున్నా.
ఏం చేస్తున్నావు?
ఏం మేకప్ అవుతున్నాను, మేకప్ అంటే ఏం లేదు, క్రీమ్ రాసుకుంటాను, కొంచెం లిప్స్టిక్ అది పెట్టుకుంటే బాగుంటుంది కదా, మరీ సింపుల్గా ఉందని.
మరీ ఎడదనే ఉంటే బాగుంది కదా.
అదే మరీ ఇలా ఉంటే బాగుంటుందా?
ఇక్కడ కూడా
ఓన్లీ యాంకర్ ఎలా చూడు ఇక్కడ.
యాంకర్స్ అంత నీట్గా ఉంటే మళ్ళీ మనం వీడియో చేయడానికి వెళ్ళినప్పుడు కొంచెం బాగుండాలి కదా. అంతేనా? బాబునైతే చూసిన వాళ్ళందరూ వదలట్లేదు, చక్కగా ఆడిపించుకుంటా ఉన్నారు.
ఎక్కువ రుద్దుకో, ఎక్కువ రుద్దుకో.
ఎక్కువ రుద్దుద్దా? ఎక్కువ ఏం రుద్దని, నేను ఎప్పుడు సింపుల్గానే ఉంటాను.
ఇంకా నేను షూట్ చేసినంతసేపు బాబుని ఎత్తుకోవాలంటే కష్టమవుతుంది కదా. సో ఇంకా బ్యాగ్ అయితే చాలా సేఫ్టీ అండి, మా హెన్షికా టైంలోదనమాట, ఇప్పుడు కూడా పనికొచ్చింది. సో ఇంకా అక్కడ షూట్ అయిన తర్వాత మేము అక్కడి నుంచి అయితే ఇంకా బయలుదేరిపోయాము, టైం అయిపోతుంది అని చెప్పేసి ఇంకా ఎయిర్పోర్ట్కి అయితే బయలుదేరిపోయామన్నమాట. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురుగారు చెప్పింది చెప్పినట్టుగా జరిగింది. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావటం, ఆర్థిక సమస్యలు ఏర్పడటం, మనశ్శాంతి లేకపోవడం. Guruji Sivaramaraju, phone number nine seven double zero six four two triple four. స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్న పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురుగారికి కాల్ చేసి మీ సమస్య తగిన పరిష్కారం తెలుసుకోండి.
ఫ్రెండ్స్ ఫైనల్గా వచ్చిన పని అయితే అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోతూ ఉన్నాము. కరెక్ట్ టైంకి అయితే అయ్యింది. యాక్చువల్లీ మేము వన్ ఓ క్లాక్ వెళ్ళాం, లంచ్ చేసి మా తర్వాత ఒక వన్ అవర్ అయితే వెయిటింగ్ చేసాం అనమాట. బాబు ఇప్పుడే జస్ట్ అల్లరి చేస్తున్నారు ఏంటిది. సో ఇంక ఇప్పుడైతే ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి సిక్స్ అవుతుంది. మాకు ఫ్లైట్ వచ్చేసి సెవెన్ ఓ క్లాక్ అనమాట. సో ఇంకా టైంకి అయితే అన్నీ అయిపోయి ఎక్కడ కూడా టైం వేస్ట్ అయితే అవ్వలేదండి. సో ప్రస్తుతానికైతే ఇది వెళ్తూ ఉన్నాం, చూస్తూ ఉండండి. కొంచెం టైర్డ్ అయితే అయిపోయాను. ఫ్రెండ్స్ ఫైనల్లీ ఎయిర్పోర్ట్కి అయితే వచ్చేసాము. ఇంకొక వన్ అవర్ ఉంది. ఆరు గంటల వరకు కూడా ఎండలే అంట. టూ మచ్ అంటే టూ మచ్ ఉన్నాయి. టైంకి వచ్చేసాం. ప్రస్తుతానికి ఏ ఫ్లైట్ వచ్చినట్లేదు, చాలా ఖాళీగా ఉందండి ఎయిర్పోర్ట్, ప్రశాంతంగా ఉంది.
ఇంకా ఫైనల్లీ టైంకి అయితే ఎయిర్పోర్ట్లోకి అయితే వచ్చేసాము. బాబుకు కూడా ఫీడింగ్ టైం అయిందనమాట. ఇంక ఇక్కడ ఫీడింగ్ రూమ్ ఖచ్చితంగా ఉంటుంది కదా ఎయిర్పోర్ట్లో, వెళ్ళేసి ఫీడింగ్ అయితే చేస్తూ ఉన్నాను. సో నేను షూట్ టైంలో ఒక డ్రెస్ వేసుకున్నాను, అది ఫీడింగ్ డ్రెస్ కాదనమాట. సో ఇంకా నేను జర్నీ చేసినప్పుడు నాకు ఫీడింగ్ డ్రెస్ కావాలి అని చెప్పేసి నేను ఇంకా రెండు డ్రెస్సులు అయితే తీసుకొని వచ్చాను. బాబు పిల్లల కంఫర్ట్ కంటే మనకి ఇంకా డ్రెస్సులు ఏం ముఖ్యం కాదు కదా. సో ఇంకా జర్నీ టైంలో నేను ఫీడింగ్ డ్రెస్ అయితే వేసేసుకున్నాను అనమాట. సో ఇంకా బయలుదేరాము. అప్పుడే బొజ్జన్ అయితే లేచాడు. ఇంకా రిటర్న్లో కూడా అస్సలు అంటే అస్సలు అల్లరి పెట్టలేదు. నాకే చాలా ముద్దు అనిపించింది, ఏంటి అసలు అల్లరి పెట్టట్లేదు అని చెప్పేసి. సో ఇంకా బాబుతో అయితే మా హస్బెండ్ కాసేపు ఆడుకుంటూ ఉన్నాడు అనమాట. బాబును మేము తీసుకొని రావటం వల్ల హెన్షిక హెన్షికని ఎక్కువగా తలుచుకోలేదు. అది మేమిద్దరమే వెళ్ళామనుకోండి ఇంకా హెన్షికానే గుర్తొస్తూ ఉంటుంది అనమాట. ఇంకా అమ్మ దగ్గర వదిలాం కాబట్టి సేఫ్గా ఉంది కదా అని చెప్పేసి ఇంకా ఇంకా బాబుతో అయితే ఇక్కడ ఆడుతూ ఉన్నారనమాట.
సో ఇంకా టూ డేస్ అయితే చాలా టైర్డ్ అనిపించింది, ఎందుకంటే మనకి జర్నీయే చాలా ఎక్కువ ఉంటుంది కదా. అంటే మేము Mysore నుంచి బెంగళూరు వెళ్ళాలి బస్సులో, మళ్ళీ బెంగళూరు నుంచి సూరత్, మళ్ళీ రిటర్న్ మళ్ళీ బెంగళూరు నుంచి Mysore అయితే మళ్ళీ బస్సులో అయితే రావాలి. ఇంకా చాలా అంటే చాలా ఆకలేసింది. అప్పుడు ఎయిట్ అయిపోతుంది అనమాట. సో మనకి ఫ్లైట్లో కాస్ట్ తెలిసిందే కదా, అందుకే మేము ఎయిర్పోర్ట్లో అయితే తీసుకున్నాం అనమాట. కొంచెం ఏదో కొంత కడుపు నింపుకోవడానికి అయితే తీసుకున్నాము. కొంచెం అయితే ఓకే అనిపించింది. ఇంకా బస్సు అయితే ఎక్కేసామన్నమాట ఫ్లైట్ దిగేసి. సో దిగిన టైంకి ఇంకా మా మరిది అయితే బస్ స్టాప్కి అయితే వచ్చేసాడు. మేమైతే ఇంకా ఎక్కేస్తూ ఉన్నామండి. ఇంకా హెన్షిక ఏం చేస్తుందా ఏం చేస్తుందా అని చెప్పేసి అనిపించింది. కానీ నేను వెళ్ళినప్పటికీ చక్కగా బొజ్జుడిపోయిందనమాట. మళ్ళీ మార్నింగ్ అయితే చాలా బాగా మాట్లాడుకున్నాము. సో మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ మేము వెళ్ళిన రోజే మా అమ్మ కూడా Hyderabad అయితే వెళ్ళిపోతుంది.
సో ఫ్రెండ్స్ ఫైనల్లీ ఇంటికైతే వచ్చాము. ఇప్పుడు టైం వచ్చేసి టూ ట్వంటీ అయ్యిందనమాట. సో మా హెన్షిక చక్కగా పడుకుంది. ఇప్పుడు లేపితే డిస్టర్బెన్స్గా ఫీల్ అవుతుంది. సో ఇంకా నేనైతే మా హెన్షికకు మా రూమ్లోకి తీసుకెళ్ళిపోతా. హెనీ హాయ్ హెనీ, మా బంగారు కొండ ఏది చిన్న హెనీ హాయ్ నానా. ఫుల్ నిద్రలో ఉంది, పడుకుంటుంది. రేపు కంటిన్యూ చేస్తాను. టైం ఇదిగోండి టూ థర్టీ అయింది. ఫ్లైట్ దిగిన తర్వాత ఎక్కడ తినడానికి కూడా టైం లేదనమాట. బస్ కరెక్ట్గా దిగాము, బస్సు వచ్చేసింది. సో మా అమ్మ అయితే ఇప్పుడు మాకు పాలు అయితే మరగబెడుతూ ఉందండి. చాలా ఆకలి అయితే వేసేస్తుంది. హాయ్ నానా, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నావు? బాగున్నావా? గట్టి మాట్లాడాలి. ఎక్కడికి వెళ్ళింది మమ్మీ? సైట్కి మమ్మీ వెళ్తుందా?
షూట్కి.
నువ్వు ఆడలేదా? షూట్కి వెళ్ళాను చిన్ను. షూట్ కా? నీకు ఎవరు చెప్పారు? అమ్మమ్మ చెప్పిందా? అమ్మమ్మ వాళ్ళు మంచి చూసుకున్నారు లేదా? చూసుకున్నారా అమ్మమ్మ బాబాయ్? కొట్టారా నీకు? తత్తలేదా? మంచిగా ఏడుస్తుందమ్మా.
ఏడలే.
ఏడలేదు నా బంగారం. టూ డేస్ నేనే మిస్ అయ్యాను, కానీ వీడియో కాల్ చేసినా సరే అస్సలు పట్టించుకోవట్లేదు. కనీసం వచ్చిన తర్వాత కూడా ఏం ఎక్స్ప్రెషన్ లేదు. ఆ వస్తే రండి పోతే పోండి అని అంటుంది కదమ్మా.
తినడానికి మటుకు దొంగ.
కదా. చెప్పు. ఆహా, మమ్మీకి అడిగావు నువ్వా?
రాత్రి పడుకున్నప్పుడు మటుకు అడిగింది మమ్మీ అన్నది.
ఆహా,
ఇంకా టూ అవర్స్లో వచ్చేస్తారని చెప్పిన నేను.
అబ్బా గుడ్.
అయితే బాబాయ్ రూమ్కి వెళ్దామా అన్నది. అప్పుడు బాబాయ్ దగ్గర పడుకుంది. మొన్న అయితే నా దగ్గర పడుకుంది.
మళ్ళీ వెళ్ళాలి వచ్చింది మేము బాబుని తీసుకున్నారు ఎలా? ఏమి అత్త నేను అత్త ఎంత గుడ్గా ఎక్కడైనా ఉంటారో చెప్పండి కదమ్మా. సో చాలా హ్యాపీగా ఉందన్నమాట. రెండు రోజుల తర్వాత మా హెన్షికాని చూశాను. సో ఇదనమాట. అండ్ ఇంకో విషయం ఏంటంటే మా అమ్మ కూడా ఈ రోజే వెళ్ళిపోతూ ఉందనమాట. మేము వచ్చాము, మా అమ్మ వెళ్ళిపోతుంది. అసలు మా అమ్మతో ఈసారి ఉన్నట్టే లేదనమాట. వచ్చింది యానివర్సరీకి ఉన్నది, ఆ తర్వాత మేము వెళ్ళిపోయాము. వచ్చినప్పటికీ మళ్ళీ మా అమ్మ ఈరోజు అయితే వెళ్ళిపోతుంది అనమాట. సో మా అమ్మ వచ్చిన రీజన్ అయితే పాపని చూసుకోవడానికి వచ్చింది. ఫ్రెండ్స్ ఇంకా టైం అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడైతే బయలుదేరిపోతూ ఉంది. ఇంకేంటో చెప్తావా, టూ డేస్ అయితే ఫుల్గా క్లీన్ చేసిందండి.
ఇంకేం చెప్ప
కిచెన్ అయితే నీట్గా ఉంది. అలాగే మూడు నెలలకు ఒకసారి వచ్చేసి మొత్తం క్లీన్ చేసి వెళ్ళిపోతారు.
కిచెన్
అంటే ఉన్న చోట ఉండదండి, ఏదో ఒక పని చేస్తాననేసి అంటదనమాట. అందుకనేసి కిచెన్ అంతా కూడా మేము వచ్చినప్పుడు నీట్గా చేసింది. సో ఇప్పుడైతే వెళ్ళిపోతుంది అనమాట.
వచ్చినట్టుగా లేదు అసలు. వచ్చిన
అంటే మా అమ్మ వచ్చినప్పుడు మేము లేము, మా మేము ఉన్నప్పుడు మా అమ్మ వెళ్ళిపోతుంది. అలా అయిపోయింది. ఏం చేస్తాం మరి. ప్రస్తుతానికి అది ఇది మా పాప అయితే బొజ్జున ఉంది ఫ్రెండ్స్ ప్రస్తుతానికి.
మా కన్నయ్య అయితే ఆడుకుంటాడు.
మా అమ్మ అయితే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. బాయ్ చెప్పు చిన్ను, అమ్మ బాయ్ చెప్పు.
ముద్దిచ్చి ముద్దు.
బాయ్ పద,
అమ్మయ్యా రాము
బాయ్ బాయ్
Bye bye.
అమ్మ.
బాయ్. బ్యాగ్ పట్టుకుందా.
Bye bye.
Bye bye. పిల్లలకి జాగ్రత్త, పిల్లలకి జాగ్రత్త.
ఓకే మరి నా పని అదే మరి.
నేను నువ్వు మన ఇద్దరం బయలుదేరదాం.
బాయ్ అమ్మా.
చలో చలో టైం అవుతుంది, పదండి పదండి. రారు కన్యా, నా బుజ్జి కన్య రారు.
పాప ఉంటుంది మామూలు మామ మామయ్య బెయిల్ వచ్చింది.
వీడికి ఎత్తుకున్నట్టుగా లేదండి, ఇంట్లో లేడు వీడు. షికారికి వెళ్ళిపోండి.
అదే
బాయ్ అమ్మా.
bye bye bye
సరే ఆంటీ చెప్పినా. సరే రాము.
Bye
bye bye
bye, జాగ్రత్త.
bye see tata bye bye.
T D P.
ఏంటి పదండి టీడీపీయా? ఇంకంతే మేమే వెళ్ళిపోయింది చిన్ను.
అమ్మమ్మ అయిపోయిందా? అమ్మమ్మ అయిపోయిందా?
ఫ్రెండ్స్ ఫైనల్లీ మా అమ్మ అయితే Hyderabad అయితే వెళ్ళిపోయిందండి. సో చెప్పాను కదా రీజన్, పాపని టూ డేస్ చూసుకోవడానికి అయితే వచ్చిందనమాట. మేము వచ్చేసాం ఫైనల్లీ. సో వీడియో అయితే ఇది మీకు నచ్చింది అనుకుంటే ఫ్రెండ్స్ అయితే please like, share and subscribe. Bye bye.
Bye bye.